UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఇదే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, మీ ఇల్లుకి చుట్టూతా వరదలు వచ్చినాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అక్కడ బస్సులో బస చేస్తున్నారు అన్నట్టుగా వైసీపీ వాళ్ళు అంటారు. ఇది నిజమే కావచ్చు కదా?
<laughs> వాళ్ళు ఎన్నైనా అంటారండి. వాళ్ళకి ఏం కావాలండి? వరదలు రాకుండా జాగ్రత్త చూసుకోండి అంటే ఈ సిబ్బంది అంతా జాగ్రత్తగా చూసుకోరా? వరదలు రాకుండా, మనకి వరద రాకుండా దీనికి దానికి సంబంధం లేదు. అదే కదా చంద్రబాబు నాయుడు నవ్వుతాడు. దీనికి బుడమేరికి దానికి సంబంధం లేదు, అదొక రూటు ఇదొక రూటు, మమ్మల్ని ఎందుకే కలుపుతావు అని చెప్పి అంటున్నారు. వీళ్ళకి నీతి జాతి లేదండి వైసీపీ పార్టీ వాళ్ళకి. ఏదో విధంగా బుర్ర జల్లడం, నిప్పులు పోయడమే తప్ప ఇప్పుడైనా నిజాలు మాట్లాడారా? అడ్డగోలుగా అబద్ధాలు చెప్తున్నారు కదండి. ఇట్లాంటి సమయంలో ఏం చేయాలంటే ఎవరి మనసాక్షి తోచినట్టే వాళ్ళు ఉపయోగపడాలి. మనిద్దరం పార్టీ పరంగా శత్రువులు కావచ్చు, కానీ ప్రజలు మనకి ఓట్లేశారు, మాకు వేశారు, మీకు వేశారు.
వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఫీల్డ్లో ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా.
ఎక్కడున్నా ఫీల్డ్లో చూపించి
ఉన్నారు, ఫీల్డ్లో ఉన్నారు అంటారు. మల్లాది విష్ణు గారు వాటర్ బాటిల్స్ పంచడం కానీ అవన్నీ మనం చూస్తున్నాము.
వాటర్ బాటిల్స్ పంచిన వాళ్ళు విజయ్ దేవరకొండ ఎంతమంది భోజనాలు పెట్టించారండి? విజయ్ దేవరకొండ ఎంతమందికి బత్యాలు వంట వండుకోవడానికి డబ్బులు ఇచ్చారండి? మరి ఆయనకంటేనా? అని రాజకీయాలతో సంబంధం ఏముంది? అందువలన వీళ్ళు ఒక ఒక ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడినప్పుడు నీదేం పార్టీ నాదేం పార్టీ అని అనకూడదు. అది కేవలం ఇలాగా లేనిపోని అబద్ధాలు చెప్పి ఈరోజు పూర్తిగా పతనం అయిపోయి పార్టీ అంటే శిథిలావస్థకు వెళ్ళిపోయింది అన్నమాట. ఇంకొక నెల రోజులు గడిచిపోయినట్టయితే ఈ పార్టీని అందరూ మర్చిపోతారు, అందరూ మర్చిపోతారన్నమాట. ఎందుకంటే 100 రోజులు వేడుక జరుపుకుంటున్నారు తెలుగుదేశం అంటే కూటమి ప్రభుత్వం, దానికి మోదీ కూడా రావచ్చు. ఈ 100 అంటే 3 నెలల్లోనూ ఈ కూటమి ఎంతవరకు సాధించింది, ఎన్ని పరిశ్రమలు తీసుకొస్తుంది, ఎన్ని పరిశ్రమలు నెలకొల్పింది, ఇవన్నీ తేటతెల్లంగా ఉంటాయి కదా. మీరు నేను అబద్ధం చెప్పినట్టయితే స్థానికంగా ఉన్న ఊర్లో ప్రజలు చెప్తారు కదా. జగన్మోహన్ రెడ్డి వచ్చినంత వరకు కొంచెం బాగానే మాట్లాడారు. అది ఇట్లాంటి మామూలుగా కుట్రపూరితమైన మాటలు విన్నప్పుడు ఆడవాళ్ళు ఎంత బూతులు తిట్టారండి ఆయన్ని, బండబూతులు. అలాగే ఉంటుందండి ప్రజలకి. ఏంటంటే ఎవరి నోరైనా కట్టొచ్చు, కానీ సామాన్య ప్రజల తాలూకు నోరు మనం కట్టలేం.
సార్, ఇంకోటి ఏంటంటే రిటైనింగ్ వాల్ కృష్ణలంక ప్రాంతం ఏదైతే ఉందో అది దాని మీద వరదలకు రాకపోవడానికి కారణం కృష్ణలంక మీదుగా కట్టిన రిటైనింగ్ వాల్. అది జగన్మోహన్ రెడ్డి గారు కట్టారని జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఈవెన్ కూటమి సభ్యులు ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు కట్టారని వీళ్ళు అంటున్నారు. మీ విశ్లేషణ ప్రకారంగా ఎవరు ముందస్తు పునాదేశారో, ఎవరు డబ్బులు కేటాయించారో, ఎవరు సగం కంప్లీట్ చేశారో, ఎవరు పూర్తిగా కంప్లీట్ చేశారు?
విజయవాడలో మొట్టమొదటిసారిగా రిటైనింగ్ వాల్ కట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నేనే కట్టానని అక్కడ.
వీళ్ళు అనుకోవచ్చండి, వీళ్ళు ఎన్నైనా అనుకోవచ్చండి. అక్కడ వాడు బుడమేరు దగ్గర ఉన్నటువంటి ఆ వాల్ ఒకటి ఉంది కదా, ఆ వాల్ కట్టింది మన జగన్మోహన్ రెడ్డి. అది కూలిపోయింది కదా, అప్పుడు కట్టలు తెగిపోయింది కదా. కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి ఆ కక్కుర్తి వలన ఆ వాల్ కూలిద్ది కదా. కానీ వాళ్ళు వీళ్ళ మాటలు ఎంత నమ్మశక్యంగా లేవు. బట్ ఈ రిటైనింగ్ వాళ్ళు మాత్రం కట్టాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, మొత్తం రిటైనింగ్ వాల్స్ అన్ని విషయాల్లో కూడా బలంగా ఉండి ఇక ముందు వరద ఉధృతి లేకుండా కాపాడుకుంటామని.
సో అది కట్టింది ఎవరు సార్? జగన్మోహన్ రెడ్డి గారు కట్టారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు?
జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి కట్టించలేదు.
చంద్రబాబు నాయుడు గారు పునాది వేసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేశారా?
కంప్లీట్ జగన్మోహన్ రెడ్డి కంటే అంటే కంప్లీట్ చేయబట్టి కదా మీ కట్టామని చెప్పుకుంటున్నారు.
అవును.
కానీ అంతే కట్టడం దానికి తగినటువంటి స్ట్రెంత్గా కట్టలేదు కదా, అందుకే కదా ఈ అపరాధం వచ్చింది. వీళ్ళు కట్టడం దానికి తగినటువంటి నిలబెట్టగల అంటే ఆ స్టామినా పొటెన్షియాలిటీ ఆ గోడకు ఉండాలి కదా, ఆ వాల్కు ఉండాలి కదా, రిటైనింగ్ వాళ్ళకి. అది లేకపోవడం వల్ల ఇలా వచ్చింది. కానీ దీని అంతటి వెనుక కూడా కుట్ర ఉందని అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి కుట్ర ఏంటంటే వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళకి నెత్తి మీద నిప్పులు చెరగడం ఆయన తాలూకు ఉద్దేశం. అది బయటపడింది ఇప్పుడు.
సార్, ఇప్పుడు ఏదైతే వరదలు వచ్చినాయో ఓకే, ఏదైతే బుడమేరు కాలువ ఏదైతే ఉందో అక్కడ ఏదో సంథింగ్ గ్లిచ్ జరిగిందని వీళ్ళు కూటమి సభ్యులు భావిస్తున్నారు.
అవును.
సో అదే జరిగిన ప్లేస్లో ఒక 2 రోజులు రాత్రుల నుంచి వర్షాలు వచ్చినా కానీ లెక్క చేయకుండా నిమ్మల రామానాయుడు గారు అక్కడే ఉండి జేసీబీలతో వర్క్ చేయించడం అది ఎంతవరకు ఎంత మంచిగా అనిపించింది? ఎందుకంటే లాస్ట్ మనం ఒక 5 సంవత్సరం మనం చూసుకున్నట్లయితే ఇరిగేషన్ మంత్రులు ఇలా లేరు. ఏదైతే నిమ్మల రామానాయుడు గారు లెక్క అయితే లేరు. అనిల్ కుమార్ యాదవ్ గారు కానివ్వండి, ఈవెన్ అంబటి రాంబాబు గారు కానివ్వండి, నైట్ పూట అర్ధరాత్రి 1 గంట 2 గంటల నుంచి వర్షంలో గొడుగు పక్కనే జేసీబీలతో వర్క్ చేయించడం అంటే మనం చూడాల.
ఎవరు?
ఇప్పుడు ఆయన వర్క్ చేస్తున్నప్పుడు కదా ఎలా అనిపిస్తుంది?
అది అందుకే కదండి నిమ్మల రామానాయుడికి ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన మీద ఆర్గ్యుమెంటే లేదు కదా, ఆయన గెలుపుకి అదే కారణం. ఇక పోయినట్టయితే ఈ గత 5 రోజులు బట్టి నిమ్మల రామానాయుడికి మాత్రం నిద్రాహారాలు లేవు. అక్కడే ఉన్నాడు, ప్రజల మధ్య ఉన్నాడు. అమ్మ మీకు అన్నం అంటే మీకు భోజనం అందిందా, పాలు అందాయా, లేకపోతే వాటర్ బాటిల్స్ రెండే ఇస్తే 2 కాదండి ఇంకో 2 ఇవ్వమంటే అవన్నీ దగ్గరుండి చక్కబెడుతుంది నిమ్మల రామానాయుడే కదా.
అందువలన ఆయనకి ఏకపక్షంగా గెలిచేశాడు. ఆయన మీద అపోజిషన్ ఎవరు లేరు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.